ముక్కోటి ఏకాదశి సందర్భంగా చిత్రాడ గ్రామంలో వెంకటేశ్వర ఆలయంలో ఘనంగా రథోత్సవ వేడుక. పిఠాపురం ముక్కోటి దేవతలతో కలిసి వైకుంఠనాథుడు దర్శనమిచ్చే ముక్కోటి ఏకాదశి సందర్భంగా పిఠాపురం మండలం చిత్రాడ గ్రామంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్న పిఠాపురం మాజీ శాసనసభ్యులు జనసేన పార్టీ నాయకులు పెండెం దొరబాబు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగత్తును రక్షించే శ్రీమన్నారాయణుడికి నమస్కరిస్తూ నియోజకవర్గ ప్రజలకు ముక్కోటి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ వెంకటేశ్వర స్వామి ఆలయానికి సుమారు ఎన్నో ఏళ్ల చరిత్ర ఉందని అలాంటి ఆలయానికి శాసనసభ్యులు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ సుమారు అరవై లక్షలు గ్రాంట్ శాంక్షన్ చేయడం జరిగింది అని ప్రతి ఆలయం పునర్నిర్మాణం చేయడానికి జరుగుతుంది అని హిందూ ధర్మాన్ని మరింతగా పెంపొందించడం జరుగుతుందన్నారు. అనంతరం ఆలయ పెద్దలు మాట్లాడుతూ ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఆలయం నుండి ఊరేగింపుగా ఉత్సవమూర్తులు రథంపై ఊరేగించడం జరుగుతుంది అని దీనికి ప్రజలు అధిక సంఖ్యలో విచ్చేస్తారని ఇది కొన్ని సంవత్సరాలుగా జరుగుతుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ పెంకే జగదీష్, గ్రామ committee president N Janu K Satish, నేటి సంఘం ప్రెసిడెంట్ బి నాగసతులు, బి గోపి నంది, సర్పంచ్ ఎస్ సునీత, ఉప సర్పంచ్ దుర్గాప్రసాద్, ఎస్ శివరావు, మహీధర్, జనసేన నాయకులు, కార్యకర్తలు, జనసేన వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
గోవిందా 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 వెంకటరమణ గోవిందా.
ముక్కోటి ఏకాదశి సందర్భంగా రాష్ట్రం నలుమూలలా కూడా ఎంతో వైభవంగా ఈ ముక్కోటి ఏకాదశి కార్యక్రమాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఆ దేవుడి ఆశీస్సుల కోసం చేసుకోవడం, అందులో భాగంగా ఈ రోజున అతి పురాతన టెంపుల్ అయినటువంటి ఈ చిత్రాడ గ్రామంలో పదిహేడు వందల తొంభై నుంచి ఎనభై సంవత్సరం నుంచి ఈ టెంపుల్ అతి పురాతనమైన టెంపుల్గా పదిహేడు వందల తొంభై ఎనిమిది నుంచి కూడా రికార్డులు కూడా ఆ, వ్యవస్థ నడుపుతూ దొరగారు ఆధ్వర్యంలో మేము గత ఒక ఇరవై సంవత్సరాలుగా వీరు పిలిచినప్పుడల్లా ఈ టెంపుల్కి రావడం, ఈ భక్తులతోటి ఆ దేవుణ్ణి మేము కూడా ఆ దేవుణ్ణి దర్శించుకోవడం, అలాగే రథోత్సవం పదిహేను ఇరవై సంవత్సరాలుగా ఈ దొరగారి ఆధ్వర్యంలో ఈ ట్రస్టీగా ఉండి ఎంతో వైభవంగా ఈ చిత్రాడ గ్రామంలోనే కాక ఈ చుట్టుపక్కల గ్రామాల అందరూ కూడా వచ్చి ఆ దేవుడిని దర్శించుకోవడం, ఆయన ఆశీస్సులు తీసుకోవడం ఆనవాయితీగా వస్తున్న ఈ టెంపుల్కి ఈ రోజున మేము కూడా భాగస్వాములు, మా నాయకులు అందరం కూడా ఈ రోజున ఈ ఆహ్వానం మేరకు ఈ టెంపుల్కి రావడం, ఆ దేవుని దర్శించుకోవడం జరిగింది. తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ గారు ఈ నియోజకవర్గంలో ఉన్న టెంపుల్స్ అన్నింటినీ కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని అన్నింటినీ కూడా మళ్ళా పునర్నిర్మించి వాటికి కావలసిన సదుపాయాలు చేయడంలో భాగంగా ఆల్రెడీ పంతొమ్మిది కోట్ల రూపాయలతోటి పెట్టడం జరిగింది. ఈ ఈ గుడికి డెబ్బై లక్షల రూపాయలు కూడా ఆల్రెడీ పెట్టడం జరిగింది. నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి ఆలోచనతోటి ఈ నియోజకవర్గంలో అన్ని టెంపుల్స్ కు కూడా చేయడంలో భాగంగా ఈ చిత్రాడ గ్రామంలో అతి పురాతనమైన టెంపుల్ కి ఆయన చేసినటువంటి ఈ విధానానికి నిజంగా పవన్ కళ్యాణ్ గారికి ఈ గుడి యాజమాన్యం తరపున, చిత్రాడ ప్రజల తరపున మా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.